Welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మన దగ్గరికి ఒక కస్టమర్ వచ్చి ఏం చెప్తున్నారు అంటే, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇట్లా సాగినట్టు ఉందక్కయ్య, ఇది అసలు ఇట్లా బ్రా ఫిట్టింగ్తోని లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అని అయితే అడుగుతున్నారు. సో అలాంటప్పుడు మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీకు ఆల్రెడీ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలో తెలుసు కదా. ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాను. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఈ క్లాత్ ఉందా, దీన్ని ఇలా తిప్పేసేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది ఇంతకుముందు మన రైట్ హ్యాండ్ సైడ్కి ఉన్నది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఈ బొద్దు పార్ట్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. మరి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవేంటి అంటే, ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఇది వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగంని ఇలా బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఒకవేళ క్రాస్ కట్ అనుకోండి, ఈ నెక్ పాయింట్ ఉంది కదా, ఈ నెక్ పాయింట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా కట్టింగ్లో చేంజెస్ అయితే ఏమి ఉండవు. ఇప్పుడు నేను దీనికి ఏ విధంగా అయితే కటింగ్ చూపిస్తానో స్ట్రైట్ కట్ బ్లౌజ్కి కూడా కటింగ్ అంత సేమ్. కానీ మనం వేసుకున్న తర్వాత చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకేమో షేప్ పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే క్రాస్ కట్ ప్రిఫర్ చేసుకోవాలి ఖచ్చితంగా. స్ట్రైట్ కట్ తీసుకుంటే ఇక్కడ చెస్ట్ ఏంటి అంటే ఇట్లా షేప్ కనబడకుండా ఇట్లా ప్రెస్ చేసినట్టు కనబడుతుంది. సో అంతే డిఫరెన్స్, కట్టింగ్లో ఎలాంటి డిఫరెన్స్ లేదు, కానీ మనం వేసుకున్న తర్వాత డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు క్రాస్ కట్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ అన్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, అదేవిధంగా నెక్ ఒకటి మార్క్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నెక్ ఎక్కువ ఉండి ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మరి ఫ్రంట్ నెక్ హుక్స్ సైడ్ తీసుకోవాలా కాజా సైడ్ తీసుకోవాలా అని కూడా అడుగుతున్నారు. సో ఎట్ సైడ్ తీసుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, షోల్డర్ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇదిగోండి, షోల్డర్ కుట్టు అనేది ఈ ప్లేస్లో తీసేసుకున్న తర్వాత ఇలా తీసేసుకొని రౌండ్గా పెట్టేసుకోండి. ఇది ఏ విధంగా తీసేసుకోవాలి, హుక్స్ పట్టి వరకు ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి. ఏమవుతుంది, లాగి పట్టి తీసేసుకుంటే మనకి రౌండ్ షేప్ కనబడుతుందా, కనబడదు. అదేవిధంగా ఇట్లా రౌండ్గా పట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా రౌండ్గా పట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటి, హుక్స్ పట్టి. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి అనేది ఈ పాయింట్ అనేది ఈ లైన్ పై వరకు మాత్రమే ఉండాలి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించి పైకి తీసేసుకోవాలి. ఈ పావించి ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం. ఇది హుక్స్ పట్టి తీసుకుంటే, మేము కాజా పట్టి తీసుకుంటామంటే తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎక్కడి వరకు తీసుకోవాలో గుర్తు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఇది ఉందా, భుజం కుట్టు ఇక్కడ వరకు పెట్టేసుకొని ఇదిగోండి ఇలా తీసేసుకొని ఇక్కడ వరకు, ఇక్కడ మనం ఇవేంటి చేతితోని కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఈ చేతితోని కాజాలు స్టిచ్ చేసేది వచ్చేసి ఈ ప్లేస్లో కాజాలు అయితే స్టిచ్ చేస్తాం. ఈ కాజాలు స్టిచ్ చేసేది ఈ లైన్ పైన ఉండాలి, ఇదంతా ఎక్స్ట్రా ఉండాలి. ఇది ఎందుకోసం అంటే మనకి కాజా పట్టి అనేది ఎక్స్ట్రా కుడతాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోవాలి. 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసేసుకోండి. సైడ్కి పావించ్ ఎక్కువ తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ రౌండ్ నెక్. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ నెక్ మార్క్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చంక కొలత. ఆల్రెడీ చంక మార్క్ చేసినాం కదా అని అనుకుంటారు కదా, కానీ చంక భాగంలో మనం లోతు అనేది తీయాలి. ఎందుకు అంటే ఇప్పుడు మీ చేతులలో ఫోన్స్ ఉన్నాయి కదా, అప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ అనేది ఎటు సైడ్ ఉంది, చేతి యొక్క ముందు భాగం సైడ్ ఇట్లా ముందుకున్నాయి కదా చేతులు. సో అలా అప్పుడు మనకు చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఈ విధంగా నేను చూపించిన విధంగా లోతు అనేది తీసేసుకోండి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా హ్యాండ్స్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అవన్నీ తెలుసుకోవడానికంటే ముందు ఫస్ట్ ఈ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసేసుకుందాం. చూడండి, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు, ఇట్స్ రివర్స్లో చూడండి. ఇలా అబ్జర్వ్ చేస్తే మీకు పైన పార్ట్లో చెస్ట్ పార్ట్ కింద ఒక పట్టి లాంటిది సెపరేట్గా కనబడుతుంది. దీన్ని మనం ఏమంటామంటే పెద్ద పట్టి, షేప్ బెల్ట్ అని అంటాం. సో ఇది వదిలేసి కేవలం ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి. చూడండి, ఇది ఇక్కడ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. రివర్స్లో కూడా మార్క్ చేసేసుకున్నాం. చూడండి, ఇక్కడ కుట్టు అనేది ఎక్కడుంది, ఈ ప్లేస్ వరకు ఉంది. ఇప్పుడు దీని యొక్క పొడుగు స్టార్టింగ్లో ఒక పావించి వదిలేసేయండి, కుట్టు కోసం వదిలేసి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే నేను 1 ఇంచ్ ఎక్కువ యాడ్ చేస్తున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్కువ యాడ్ చేస్తున్నా అంటే మిడిల్లో ఈ ప్లేస్ మిడిల్లో ఒక డాట్ స్టిచ్ చేసి ఉంది. సో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయితే తీసేసుకున్నా. సేమ్ అదే విధంగా ఇటు చంక కొలత సైడ్ కూడా తీసేసుకుందాం. చంక యొక్క కింది భాగంలో పొడుగు, ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుండి ఈ కుట్టు ఉంది కదా, కుట్టు వరకు మార్క్ చేసేసుకోండి. కుట్టు వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే కూడా ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్కువ అంటే ఇక్కడ మిడిలో డాట్ ఉంది, అదేవిధంగా ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు క్లియర్ గుర్తుపెట్టేసుకోండి. మనం ఏం తీసుకున్నాం, నెక్, చంక, నెక్ యొక్క కింది భాగం, చంక యొక్క కింది భాగంలో పొడుగు అయితే తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. ఇక్కడ వరకు మనం ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా డాట్ అనేది ఓపెన్ చేసి ఉంటుంది ఏ బ్లౌజ్కైనా. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా పట్టేసి తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా తీసేసుకుంటే స్ట్రైట్గా తీసేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి. ఏ విధంగా తీసేసుకోవాలి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు తీసేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా ఉందా లేదా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి కస్టమర్ ఏం చెప్పిండ్రు, నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది టైట్గా పట్టేసినట్టుగా లేకుండా సాగినట్టు ఉంది అని చెప్పిండ్రు. సో ఎంత ఉంది అంటే ఆల్మోస్ట్ ఇంత ఉందకే, ఈ ఒక్క బ్లౌజ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి, ఇంకో బ్లౌజ్కి చూస్తా అని చెప్పిండ్రు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ ఇంచు పైకి పెంచేసుకోండి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి పెంచినా, కస్టమర్ ఏం చెప్పిండ్రు మనకి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లూజ్గా సాగినట్టు ఉంది కాబట్టి కొలత బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి పెంచుకున్నా. ఒకవేళ కస్టమర్ వచ్చి నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సరిపోతలేదు, కిందున్న షేప్ బెల్ట్ పైకి ఎక్కువస్తుంది అన్నప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కిందికి జరుపుకోవాలి. కొలత బ్లౌజ్ ఇచ్చి మనకి ఇలాంటి డౌట్స్ చెప్తే పైకి కానీ కిందికి కానీ జరుపుకోవాలి. ఇక్కడ నేను పైకి ఒక హాఫ్ ఇంచ్ మాత్రం జరుపుకున్నా. కస్టమర్ బాగా లూజ్ ఉంది అని చెప్పిండ్రు, నేను 1 ఇంచ్ తగ్గించాలా అని అడిగిన, కానీ తన దగ్గర ఒక 7-8 బ్లౌజెస్ ఉన్నాయి. ఒకసారి అయితే హాఫ్ ఇంచ్ తగ్గించి చూడడాకే ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత మిగతాయి చెప్తా అని చెప్పారు. సో అందుకోసం ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకున్నా. ఇప్పుడు ఈ లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ పైన ఈ మెయిన్ డాట్ అనేది ఎంత దూరంలో ఉన్నది అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని స్టార్టింగ్లో ఒక పావించి వదిలేసేయండి. స్టార్టింగ్లో ఒక పావించి వదిలేసి ఇక్కడ డాట్ ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు ఉండే విధంగా తీసేసుకోండి. ఎందుకంటే చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఒక 1 ఇంచు తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, మరి ఈ పొడుగు తగ్గించుకున్నప్పుడు ఏమైనా చేంజెస్ అయితే ఆ బ్లౌజ్లో అంటే ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. ఇది క్లియరా? ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏమడుగుతున్నారంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అక్కే, బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా అంటున్నారు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని అంటే ఇక్కడ ఒక పావించు పెంచుకోండి. ఇటు సైడ్ ఇక్కడ పావించు పెంచేసుకొని ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ కూడా చేంజ్ చేయాలంటే అవసరం లేదు, కేవలం ఇలా చేయండి చాలు. ఒక కస్టమర్ అడిగి, ఒక సబ్స్క్రైబర్ అడిగినారు, ఒక్క ప్లేస్లో చేంజ్ చేస్తే ప్రాబ్లం వస్తుంది అని. కాదు, 100% మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. ఒక్కసారి నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి కుట్టి చూడండి, ఓకేనా? ఇక్కడ మనం డాట్స్ స్టిచ్ చేసినప్పుడు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు క్లాత్ అనేది వెనకాల కంటే ముందుది తగ్గిపోతుంది. సో అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు రెండు కూడా సమానంగా వచ్చేస్తాయి ఇలా.
ఈ విధంగా సమానంగా వస్తాయి. లేదనుకోండి ఒకటి లోపలికి జరిగిపోయినట్టు ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ డాట్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఆ ప్రాబ్లం అయితే వస్తుంది. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది చూద్దాం చూడండి. డాట్ కోసం ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అని అంటే దీని యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి. లేదు మేము కొలత బ్లౌజ్తో తీసుకుంటాం అక్కే అంటే కొలత బ్లౌజ్తో తీసేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? ఇదిగోండి, ఇది ఒకటి మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ కుదిరింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది కుదరకపోతే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది కుదరదు. నెక్స్ట్ ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే 2.5 ఇంచులు, 2.25 ఇంచులు అయితే తీసేసుకోండి. ఓకే, ఇక్కడ నేను 2.25 ఇంచులకి తీసేసుకుంటున్నా, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకోండి. ఇది సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, ఇక్కడ ట్రయాంగిల్లో థర్డ్ డాట్, ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్. ఇప్పుడైతే చాలామంది ఫోర్త్ డాట్ ఇష్టపడతలేరు, వదిలేసేసుకుంటే వదిలేసేయండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏమంటారంటే ఫ్రంట్ పార్ట్ నాకు కప్ షార్ప్గా కొచ్చగా రావాలి అంటారు. సో కొచ్చగా రావాలి అంటే ఈ డాట్స్ అన్నీ ఇట్లా దగ్గర దగ్గరికి కుట్టేసేయండి. అప్పుడు మీకు ఇక్కడ ఒక పాయింట్ లాగా వచ్చేసి షార్ప్ వస్తుంది. కొందరేమో రౌండ్ కప్పులాగా రావాలి అంటారు. సో కప్పులాగా రావాలి అంటే ఇలా దూరం దూరంగా కుట్టేసి వదిలేసేయండి. ఇదిగోండి, ఇక్కడ వరకు మాత్రమే కుట్టేసి వదిలేసినాం అనుకోండి, మీకు షార్ప్గా రాకుండా రౌండ్గా వచ్చేస్తుంది. అర్థమైందా? షార్ప్గా రావాలి అంటే రౌండ్గా రావాలి అంటే ఏం చేంజెస్ చేయాలి అనేసి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే మనకి క్లాత్ ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఇక్కడైతే కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇక్కడ తీసేసుకొని కింద ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకున్నా. ఇది ఎందుకోసము అంటే ఎప్పుడు కూడా మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకొని ఇక్కడ హెచ్ అని రాసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది హుక్స్ పట్టి సైడ్ అనేసి అర్థం. మరి దీని యొక్క పొడిగి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుండి ఈ డాట్ ఎక్కడి వరకు స్టిచ్ చేసినాం, ఈ డాట్ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అంతా లోపలికి వస్తుంది కదా, ఇలా తీసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్. ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్స్. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సేమ్ కొత్త బ్లౌజ్ లాగానే కావాలి మనకి సైజ్ అని అనుకుంటే కొలత బ్లౌజ్ ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంటే ఇక్కడ ఒక మార్కింగ్ ఉంది కదా, హుక్స్ పట్టి సైడ్ హెచ్ అని రాసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్, ఇదిగోండి సైడ్ జాయింట్ సైడ్ కూడా ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినాం చూడండి, ఈ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడవు ఎంత ఉన్నది అనేది కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎందుకు మార్క్ చేసేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను చూడండి.
ఓకేనా? సో ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇంకా ఖర్చుతో ఏం అవసరం లేదు, సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. ఒకవేళ మనం ఇక్కడ కొలుచుకోలేదనుకోండి, ఏమవుతుందంటే మనం ఇష్టమున్నంత కట్ చేసుకుంటే ఎక్కువ కానీ తక్కువ కానీ అవుతుంది. చాలామంది మనకి ఏం చెప్తారంటే షేప్ బెల్ట్ ముడత వస్తుంది అని చెప్తారు. షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటే మొత్తం ముడత రాదు, కేవలం ఈ ప్లేస్లో చెస్ట్ యొక్క కింది భాగంలో మాత్రమే ముడత వస్తుంది. సో ముడత వస్తుంది అని అనుకునేటప్పుడు ఏం చేయాలి అంటే ఈ ప్లేస్లో కొంచెం తగ్గించుకోండి. ఒకవేళ మనకి కస్టమర్ ఆ విధంగా చెప్తే ఎవరికి వస్తుంది అంటే ఎక్కువ ముఖ్యంగా పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ షేప్ బెల్ట్ అనేది ముడత వస్తుంది. అది కూడా మెయిన్గా ఈ ప్లేస్లో ముడత వస్తుంది. ఆ ముడత రాకుండా ఇలా తీసేసుకుంటే మనకి ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.